నువ్వు తమ్ముడికి పెట్టు నాని, తమ్ముడికి పెట్టు. వేదాంశ్ పెట్టు, పెట్టు నాని. పెట్టు.
ఏం కాదు.
నిన్ను తీయత్తి.
ప్రసన్న గోళీలు తెలుసుకోవాలి.
బెర్రీ, బెర్రీ.
పరమేష్.
పరమేష్.
ఏమద్దు?
అది ఇది మిక్స్.
అద్దం మళ్ళీ పోయేటప్పుడు చూసింది. ఏంది ఇంతకుముందే మళ్ళా డాడీ.
స్టైల్ అయితే. పో, చెప్పు పో. పో, తాతకి చెప్పు పోరా.
డోర్ ఎత్తాగు.
అయ్యో, ఇంకా మాస్కులు ఎందుకు? అక్కడ పోయి కూర్చోపో, తాత చెప్తాడు.
ఏంటిది?
గట్లనే ఆడుతాడు, ఏమో ఉండే అని. అది మనం చెప్పాలి.
ఇది అడుగు.
చెప్పు, తాత చెప్తాడట.
ఇగో, ఇది, ఇగో, బనానా.
ఐస్ ఏది నాని, ఐస్?
Ice, ice.
Banana apple అని చెప్పు.
నోస్ ఏది బెర్రీ? మౌత్ ఏది? ఇయర్ ఏది, ఇయర్? లిప్, చీక్స్ ఏవి? లెగ్స్ ఏవి నాని, లెగ్స్? ఏ, లెగ్స్ చూపి.
నాయ్, నాయ్.
లెగ్స్ చూపి.
పెట్టు. ఏమో, నాకు పెట్టు.
కాళ్ళ పాయింట్ ఏది? ఇక బెర్రీ.
పెట్టు.
ఓ, ఇదేంటిది? ఇగో, car, bike, train, scooter, aeroplane.
చెప్పు నాని, చెప్పు. తాత నోసే చెప్పు.
క్రిస్మస్ రా.
బెర్రీ, డాడీ చెప్పు, అడుగు.
కుప్పాస్ అట, క్రిస్మస్ అట. క్రిస్మస్. క్రిస్మస్.
ఇగో.
కుప్పాస్ అట.
వయాసు.
కుప్పాస్ హాలిడేస్.
వయాసు సంక్రాంతికి ప్రసన్న వస్తుంది. ఆ? ప్రసన్న వస్తుంది, నేను వస్తా. నువ్వు రా, ఆ? ఓకే?
వాళ్ళు పోరు గిట్ల చేస్తే.
ఏ, గీ పైన వస్తుందా?
మళ్ళీ ఇప్పుడు
ఇవి మంచిగా ఉన్నాయి. నాకు ఒకసారి ఇస్తావా పెట్టుకుంటా? నాకు ఈ నేను పెట్టుకుంటా.
ఆగు, మొన్న పట్టలేదు బాగా. 5 గ్రాములు కదా?
ఇగో నువ్వు ఇవి పెట్టుకో, నేను ఇవి పెట్టుకుంటా.
సరే. 5 గ్రాములు. 5 గ్రాములు.
ఇగో గీడ కూడా ఒకటి కుట్టించుకోవే.
సరే.
అయిపోతుంది.
అది మస్తు వస్తుంది. నొత్తున్నాయి, రెండు నొత్తున్నాయి. ఇది కూడా.
ఎటు? ఆ? ఏడుంది? ఏడ, ఎక్కడ? ఎక్కడుంది గడ్డి? మంచిగుంది. ఎప్పుడు ఎత్తుకోలే.
పాప ఎత్తుకున్నాడా? అయ్యో అయ్యో. చిచ్చా.
ఇక్కడ మా మమ్మీ వాళ్ళైతే వచ్చేసిర్రు. సో మమ్మీకి అయితే కొంచెం హెల్త్ బాగాలేదు, తనకు నడవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉండే. సో ఇంక ఇక్కడ మా డాడీ ఇంకా మమ్మీని ఇక్కడ దించేసి పూణే అయితే వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ సంక్రాంతి ఫెస్టివల్కి అప్పుడు వస్తాడు. చెప్తున్నాడు కదా ముందు వీడియోలో, సంక్రాంతికి వచ్చినప్పుడు ప్రసన్న వస్తాయని. సో ఇంక ఇక్కడ మా డాడీ అయితే రెడీ అయిపోతున్నాడు. ఇక్కడ మేమైతే అందరం తినేసినాము. ఇంకా చికెన్ కర్రీ ప్రిపేర్ చేశాను. తినేటప్పుడు వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే బెర్రీ అయితే మస్తు అల్లరి చేసుడు. షూట్ చేయలేదు, ఎందుకంటే ఊరికే అన్నం రైస్ గిన్నెను పట్టుకుని అటు ఇటు తిరుగుడు స్టార్ట్ చేసిండు. అందుకే షూట్ చేయలేదు. మమ్మీకి కూడా చాలా ఇబ్బందిగా ఉండే, అసలు మేమే చూడలేకపోయినాము. ఎప్పుడైనా తనే వర్క్ అంతా చేసుకునేది, కానీ తనకు ఇప్పుడైతే అస్సలు నడవడానికి కూడా రావట్లేదు, అంత ఎఫెక్ట్ అయింది because of month tablets.
అది బయటకను డోరు. ఎటు వాడు గేట్ పెట్టుందా లేదా మరి చూడు, ఉరుకుతున్నాడు. బెర్రీ, చామంతి పూలు ఎంత మంచిగా పూసినాయో. బాయ్. అయ్యో పట్టుకో పట్టుకో పడతాడు.
జాగ్రత్త మరి ఎక్కడ చూడు మన షాప్ కొమ్మన్నా షాప్ కొమ్మని.
ఏ ఏం తెచ్చినావు? పర్స్ ఎందుకు నానా? పర్స్ ఎందుకు? పర్స్ దొంగతనం చేసి వాళ్ళు ఉన్నాయన్నీ తీసి బయట ఎత్తాడు బెర్రీ. తొందరగా వాళ్ళ పప్పను రాగలనని కోరుకుంటున్నాను. బెర్రీ ఇది చూడోసారి. బెర్రీ బెర్రీ హే పర్సు గారైన పప్పగారు తొందర వచ్చి మీ పర్సులు తీసుకోండి. దాంట్లో నుండి పైసలు తీసి చింపుతున్నాడు.
ఉయ్యాలా?
ఉయ్యాలొద్దు.
ఆ?
పడుతున్నా.
అన్నకు ఊపరాదురా, ఊపరాదు ఉయ్యాలా. బెర్రీ అన్నకు ఊపరాదు, మళ్ళా కింద పడతావు, దెబ్బ తాకుతుంది.
తాకుతున్నానా? దెబ్బ తాకుతుంది.
అయ్యో అబ్బో దాదాపు అయ్యో.
గట్టిగా మాట్లాడు, మంచిగా మాట్లాడు. మంచిగా అర్థమయ్యేటట్టు మాట్లాడాలి.
అయ్యో, కొరక.
కొరుకుతుండా? అదిగో కొరుకుతుండు.
ఏయ్, నూకకురా. ఏ, నువ్వు ఇటు కిందికి రా నాని.
కిందికో వేదాంశు అమ్మ దగ్గరకు వస్తాం.
దా, కిందికి రా.
చీకట్లో ముక్తరా అంత గలీజు.
పిచ్చి పిచ్చి చేస్తాను వేదాంశ్.
ముక్కద్దు తమ్ముని తల్లి.
ఆడ అద్దంలో చూసుకుంటు, చూసుకొని చూసుకొని, అద్దంలో చూసుకుంటాను చూసుకొని. ఏ బెర్రీ.
ఆ దుమ్ము వారింది, ఆయన నాలుగు పెట్టుకుని నాకుతుంది కావచ్చు.